అందరికీ నమస్కారం. ఈ పూట అయితే the best collection అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ తెలిసినటువంటి డోలా ఫ్యాబ్రికేనండి. దానిలో ఏ డౌట్ లేదు. డోలా ఫ్యాబ్రిక్ విషయం ఏంటి అంటే చాలా నీట్ ఫినిషింగ్ అండి. అండ్ పైన మనకి ఫినిషింగ్ చూసారు కదా, చాలా నీట్ ఫినిషింగ్. డోలాలో లైట్ వెయిట్ అండి. యాక్చువల్గా డోలా అంటే వెయిట్ వస్తుంది. బెస్ట్ కలెక్షన్ అండి. మళ్ళీ అందులో ఫ్రెష్ మిక్స్లు అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ప్రతి సారీకి పళ్ళు వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చినప్పటికి చూసారా, బొటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి బోర్డర్ వచ్చిందండి. మనకి శారీ వచ్చేటప్పటికి బఠానీ చుక్క డిజైన్ అయితే ఇచ్చారు. వైలెట్ కలర్ శారీస్ అండి. వైలెట్ కలర్ వచ్చేటప్పటికి 1499 అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1499. అండ్ మనకి ఒక్కొక్క అంటే ఇవన్నీ ఒకటే దాంట్లో వచ్చినాయి. ఇదేమంటే ఈ డిజైన్ కొంతమంది ఇలా లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో దాన్ని బట్టి ఇది చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇవన్నీ కూడా మీరు 1700 1800 ఆ ప్రైజెస్లో తీసుకున్నటువంటి శారీస్. అండ్ వీవింగ్ చూసారు కదా, ఇది వచ్చేటప్పటికి sky blue colour and peach colour, ఇక్కడ వచ్చేసరికి బ్లూ కలర్. ఇలా వీవింగ్ ఈ ఫ్లవర్స్లో కూడా వీవింగ్ వచ్చి ఇంత నీట్ ఫినిషింగ్, ఇంత హై క్వాలిటీ ఫినిషింగ్లో అయితే వచ్చి హై క్వాలిటీ ఏమంటారు డోలా అండి. హై క్వాలిటీ డోలా. యాక్చువల్గా ఇవి మిస్టేక్స్లో దొరుకుతాయేమో అని ట్రై చేశానండి, బట్ దొరకలేదు. ఫ్రెష్లో అయినా సరే మీకు ఎంతో తేడా రాదండి. ఒక 200 గ్యాప్లోనే వచ్చేస్తాయి. ఇంకా బడ్జెట్లో వచ్చేసినాయి మీకు. Only for the price of 1499 అండి. రీజనబుల్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Best collection, best price. Each one శారీకి 4 4 శారీస్, కలర్కి 2 2 శారీస్ అట్లా ఉన్నాయన్నమాట. చూడొచ్చు మీరు ఈ డిజైన్స్ అవి. ఒక్కసారి ఈ శారీస్ ఒక్కసారి మీరు చూసినట్టయితే బయట ప్రైజెస్తో కంపేర్ చేసుకున్నాక తీసుకోండి, నో ప్రాబ్లం. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా మనకి ఇలా గ్రాస్ డిజైన్ లాగా ఇచ్చి దానిలోంచి లోటస్ వచ్చాయి, దానిలో మళ్ళీ వీవింగ్ అండ్ బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. చాలా బాగుందన్నమాట క్లాత్ కానీ కలర్ కానీ. ఇది వచ్చరికి మీనా డోలా అండి. మీనా వీవింగ్ అయితే ఇచ్చారు డోలాకి. 100కి 100% మిస్టేక్స్ లేవండి. 1% ఊరికే చెప్తున్నాను, ఎందుకు అంటే లేవని మళ్ళీ మీకు ఎప్పుడు చెప్పే మాటేనండి. ఉన్నాయని చెప్పి ఇవ్వడం బెటరు, లేవని చెప్పడం ఇవ్వడం అంతకంటే ఇది కాబట్టి ఉన్నాయనే చెప్పిస్తున్నాను, కానీ లేవు, అదొక్కటి నమ్మండి. సో మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, mehndi green colour with Meena weaving, చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది చూడండి, ఇదేంటి తెలుసా, క్రేప్, హ్యాండ్లూమ్ క్రేప్, అద్దరిపోయిందండి. క్రేప్ అయితే మాత్రం super quality and designs, quality, colour అద్దరిపోయిందండి. 1499 మాత్రమే. ఈ శారీస్ మీరు రియల్గా 2000 అబోవ్కే చూసుంటారండి నాకు తెలిసినంత వరకు. అంత మంచి క్వాలిటీ. ఈజీగా బయట 4 ఉందండి ఇది, 4-5 అలా ఉంటుంది ఇది. సో మెహందీ గ్రీన్లో 3 శారీస్ ఉన్నాయండి, 3 చూపించాను. ఇది వచ్చేటప్పటికి కూడా క్రేపేనండి, ప్యూర్ డోలా హ్యాండ్లూమ్ క్రేప్ అన్నమాట. మనకి డిజైన్ వచ్చేటప్పటికి ఇంత మంచి డిజైన్ అయితే ఇచ్చారు.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా క్రేప్. ఓకేనా? ప్రైజింగ్ వచ్చేటికి 1499, రామా బ్లూ కలర్ అండి. అండ్ మనకి శారీ కానీ క్వాలిటీ కానీ కలర్ కానీ షైనింగ్ కానీ చూసుకోవచ్చు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నో వర్డ్స్ అండి, వీటి కోసం అసలు మాటలే లేవు, అంత మంచి కలెక్షన్. 1499 క్రేప్ అండి. And this one also 1499 అండి. ఇది కూడా సూపర్గా ఉంది శారీ. చూడండి ఎంత బాగుంది పళ్ళు. మీకు ఒకసారి పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉంది పళ్ళు. ప్రతి శారీకి పళ్ళు చాలా బాగుంది. దీనికి ఏంటంటే ఎల్లో వచ్చింది కదా, మీకు రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు కదండి, ఆ బ్లౌజ్ మానేసి ఎల్లో బ్లౌజ్తో పేర్ చేసుకుంటే దీన్ని మించిన శారీ ఉండదు కావచ్చు. దీనికి ఏమంటే రెడ్ బ్లౌజ్తో పేర్ చేయండి, ఇంతకు మించిన శారీస్ ఉండవేమో అనిపిస్తుంది మీకు. మీ బట్టల్లో ఉన్నట్లు బెస్ట్ శారీ అయిపోతుందండి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక వేర్ చేస్తే. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ. రంకాడా స్టైల్ అయితే ఇచ్చేసారు, క్రేప్లో రంకాడా డిజైన్ అనమాట. సో ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు పాటు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఆ విధంగా లీవ్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా క్రేపేనండి. ఇది బ్లౌజ్, ఇది కూడా క్రేపే. నెక్స్ట్ వన్ అండి, ఇది డోలా హ్యాండ్లూమ్ డోలా అండి. కనకాంబరం కలర్ విత్ మీనా వీవింగ్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు. అదర్వైజ్ శారీ చూడండి ఎంత బాగుందో. నేను ఒకసారి చేత్తో పట్టించుకుంటాను రా ఫోను. సో ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. అండ్ మీరు వీవింగ్ కానీ మనకి ఫినిషింగ్ కానీ చాలా చక్కగా చూసుకోవచ్చు. అండ్ మీకు జూమింగ్లో చూసి చూపించమన్నా కూడా చూపిస్తాను ఎంత బాగుంది అనేది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళులో మీకు ఈ కనకాంబరం కలర్లో వీవింగ్ చూసారా, పింక్ వీవింగ్ ఇచ్చారు. అండ్ మనకి శారీ ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1499 అండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే హ్యాపీగా అసలు ఆలోచించకుండా తీసేసుకోండి. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ అయితే చాలా తక్కువగా వస్తుంది కదా. సో దాన్ని బట్టి మీ బడ్జెట్లో అయితే వచ్చేసిద్ది. ఇదిగోండి ఇదంతా వీవింగ్ చూసారా, బ్యాక్ సైడ్ అడుగుతారు కదండి, ఇదిగోండి లోపల నుంచి జరీ వీవింగ్, ఇది బుటీస్తో బ్లౌజు. శారీ వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది. అండ్ మీకు లతల్లో కూడా ఈ ఫ్లవర్స్లో కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంది అనమాట. కలర్ అంతా కూడా చాలా బాగుంది, కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేటికి గ్రే కలర్. మీకు ఫినిషింగ్ చూసారా అండి ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారో. నార్మల్ ఫినిషింగ్ కన్నా ఇలాంటి హై క్వాలిటీ ఫినిషింగ్ రావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా షాప్ వాళ్ళైనా పే చేయాల్సిందేనండి. ఎందుకంటే శారీకి హై ఫినిషింగ్ వస్తేనే ఇంకా బాగా కనిపిస్తుంది కాబట్టి హై ఫినిషింగ్ ఇస్తారు. గ్రే కలర్కి మీనా వీవింగ్. అండ్ ఇది కూడా గ్రే కలర్కి మీనా వీవింగ్. 1499 అండి. ఇది పళ్ళు పాటు 1499. Each one sari 1499. కలర్కి ఏమేం పీసులు ఉన్నాయి, ఎన్నెన్ని ఉన్నాయి అనేది మీకు లైవ్లో చూపిస్తున్నానండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. బీట్రూట్ పింక్ రంకాడా అండి. సో రంకాడా స్టైల్. ఇది పళ్ళు మీనా వీవింగ్తో. శారీ ఇది రంకాడా డిజైన్ అండి. ఇంకా దీని గురించి చెప్పేది ఏమైంది, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది కదా. సో ఇది వచ్చేసరికి బటర్ఫ్లైస్లో సూపర్గా ఉంది. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఇదిగో ఇది పళ్ళు పాట అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
1499 అండి. ఇది వచ్చరికి లైన్స్ అండి, చక్కగా లతల డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది శారీ. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ అసలు మీకు ఫ్యాబ్రిక్ ఈ క్లాత్ మీద ఇంకా బాగా తెలుస్తుందండి. చాలా బాగుంది. నాకు ఇది ఆల్మోస్ట్ క్రేప్ లాగా అనిపిస్తుందండి, డోలా క్రేప్ లానే అనిపిస్తుంది. సో లావెండర్ కలర్ అండి. ఫోన్కి అబ్బెట్టుగా అనిపిస్తుందేమో కానీ రియల్గా లావెండర్ కలర్ అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మల్టీ జరీ వీవింగ్ అండి. ఇక్కడ గ్రీన్తో జరీ ఇచ్చారు, ఇక్కడ ఎల్లోతో జరీ ఇచ్చారు. అండ్ పళ్ళులో మీకు మెరూన్ అని, గోల్డ్ అని, గ్రీన్ అని, ఎల్లో అని ఇలా రకరకాలుగా జరీ వీవింగ్ అయితే ఇచ్చారండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి ఈ ప్యాటర్న్ అయితే ఇస్తారు. చాలా బాగుంది శారీ. 1499. ఇది ఇందులో కూడా బటర్ఫ్లై అండి. ఆల్రెడీ మీరు చూసారు కదా ఇందాక రెండు డిజైన్స్ సేమ్ అట్లనే వస్తుంది, బటర్ఫ్లైస్ వస్తాయి. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో శారీస్. 1499 మాత్రమేనండి. ఈ కలర్లో కూడా 3 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది కూడా చాలా స్మూత్ ఉండే సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అండ్ బంచెస్ వచ్చి దానిలో వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ కాన్సెప్ట్లో కూడా మనకి వీవింగ్ అయితే ఇచ్చారు. స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చారు. పళ్ళు పట్టు అయితే చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి ఈ మాదిరి వస్తుంది. మాకు హెవీ బార్డర్స్ వద్దు, కొంచెం సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు గో ఫర్ it అండి. ఎంతకంటే తక్కువ ప్రైస్కి అయితే రావు శారీస్. అండ్ చూస్తే ఆల్మోస్ట్ అన్నిటికీ బుటీస్తోనే బ్లౌజెస్ వచ్చాయి. ఎక్కడన్నా ఒకటి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తున్నాయి కానీ ఆల్మోస్ట్ అన్ని బుటీస్తోనే వచ్చాయండి. సో లైట్ ఆనియన్ కలర్ అండి. ఇది కూడా క్రేప్, హ్యాండ్లూమ్ క్రేప్ అండి. డోలా హ్యాండ్లూమ్ క్రేప్. ఇది కూడా క్రేప్ అండి. ఈ మెరిసేదంతా కూడా జరీ. ఇది క్రేప్ శారీ అండి, గోల్డ్ వీవింగ్ జరీ ఆనియన్లు. ఇది డోలా అండి, డోలా. దీనికి దీనికి వేరియేషన్ ఏంటంటే క్రేప్ మీదకి వచ్చేసరికి ఇంకొంచెం షైన్ ఎక్కువ ఉంది. దీనికి దీనికి ఒక ఆవగింజంత తేడా అనమాట. కలర్ అయితే అదిరిపోయిందండి రెండు కలర్స్ కూడా. ఇది కూడా మనకి వీవింగ్ చూసారు కదా ఎంత బాగుందో ఇట్లా. సో ఇట్లా వస్తుంది బ్లౌజ్. దీనికి కూడా బుటీస్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి బాబు శారీస్ అయితే మాత్రం. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కొంగల్ డిజైన్. ఇది పళ్ళు పాట అండి. ఇది border all over sari. Pricing వచ్చేటప్పటికి only for the price of 1499. So సంపంగి గ్రీన్ అండి, క్రేపు. సంపంగి గ్రీన్లో క్రేపు విత్ రంకాడ అండి. సో రంకాడ మీనా వీవింగ్. ఇది పళ్ళు పాట అంతా మీనా వీవింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి మీనా వీవింగ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. శారీ వచ్చేటికి రంకాడ స్టైల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు వచ్చేది పర్పుల్ కలర్ అండి. సో ఇది పర్పుల్, డార్క్ పర్పుల్ అండి. వావ్, ఒకటే మాట అండి, నో వర్డ్స్, వావ్. ఒకే ఒక్క మాట అనాలి వీటికి, వావ్. అంతకు మించి అసలు అనడానికి కూడా లేదండి శారీ. ఇది బ్లౌజ్, అదర్వైజ్ శారీ.
ఇది ఖడీ జార్జెట్ అండి. యాక్చువల్గా ఇది 2000 4 25 పెట్టినా వెళ్ళిపోతుంది. ఖడీ జార్జెట్, కెంపు colour. Single pieces are available అండి. పింక్లు ఉన్నాయి చూడండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేటికి బార్డర్ వచ్చేటికి మీకు జరీ వీవింగ్, బుట్టీస్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ అయితే ఇస్తారు. అది కూడా వైలెట్ అండి, బఠానీ చుక్క డిజైను. ఆల్మోస్ట్ ఇది కూడా మీకు లుక్ వైజ్ ఏంటంటే క్రేప్ లాగా అనిపిస్తుందండి. వైలెట్ ఎంత బాగుంది చూడండి, ఫ్యాబ్రిక్ క్లాత్ క్వాలిటీ కానీ. సో వైలెట్ అండి, సేమ్ వైలెట్ ప్యాటర్న్లోనే మీకు పింక్, మంచి పింక్ అండి, బఠానీ చుక్క డిజైను. ఇది ఇప్పటి డిజైన్ కాదండి, ఎప్పటి నుంచో ఉంటుంది. చాలా బాగుంటుంది బఠానీ చుక్క డిజైన్. ఎస్పెషల్లీ నాకు ఇవి బాగా నచ్చుతాయి, ఈ డిజైన్ చాలా బాగుంది quality. Each one sari pricing 1499. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది కూడా పింక్ కలరేనండి సేమ్. ఇది కూడా మనకి ఇందాక మీరు వీవింగ్ అది చూసారు కదా, ఈ డిజైన్లు అన్నీ కూడా యాజ్ యూజువల్గా వస్తాయండి. కలర్స్ మారుతున్నాయి కానీ డిజైన్స్ అన్నీ ఒకలాదిగానే వస్తున్నాయి. 1499 అండి. అండ్ బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. దీనికైతే టాజిల్స్ కూడా వచ్చాయి. బేబీ పింక్ చూడండి ఎంత బాగుందో శారీ, అదిరిపోయింది శారీ. హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారండి. ఒక సైడ్ ఉంది, ఒక సైడ్ లేదు. ఇది పళ్ళు పట్టు, baby pink, blouse plain, sari all over ఇలా వస్తుంది. Pricing 1499. And last and ఫైనల్గా ఈ కలర్ శారీతో అయితే ఎండింగ్ అయితే చేసేద్దాము. సో 1499. అండ్ ఈ శారీకి 4 టాజిల్స్ వచ్చాయండి. ఒక్కొక్కటి 50 రూపీస్ వేసుకున్నా కూడా 4 మీకు 200 ఇవే అవుతాయి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది గుర్రాలు ఏనుగులతో చాలా బాగుందండి శారీ. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. మొత్తం ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అన్నీ చూపించడం జరిగింది. సో రీజనబుల్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of 1499, all over India free shipping అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.